Hi, how are you?
Okay okay fine, come come.
ఏమేమో తెచ్చుకోరు. Thank you, thank you.
Congratulations. ఎందుకు? జాబ్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. త్రీ Months అవుతుంది నువ్వు వచ్చిపోయి, దసరాకు వచ్చిపోయినావు, మళ్ళీ రాలే కదా.
Thank you, thank you. October, November, December, రెండు నెలలు అవుతుంది.
మ్మ్, దసరాకు వచ్చిపోయినావు, దీపావళికి రాలేదు, వేరే ఏ పండుగలకు రాలేదు.
ఉమ్, రాలే రాలే.
కంగ్రాచులేషన్స్ చెప్పు బంతి. కంగ్రాచులేషన్స్ చిన్ని,
Thank you.
Good luck.
నీకు కూడా.
కొంచెమే నాకు చెల్లి తరపున స్మాల్ గిఫ్ట్. నీకు లేస్ అంటే ఇష్టం కదా.
Thank you. Lay's ఆటకు లేస్ ఇచ్చిన కురుకు పెడితే కూర్చొని ఇస్తావు.
ఏ గుల్ల జోకులేకు, చెల్లి కాడుండు. Thanks చెప్పు.
Thank you.